శుభోదయం మాస్టర్. శ్రీ విద్యాలయం ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువుల, పరమ గురువుల, సప్తఋషుల సారథ్యంలో అగ్గి భీమయ్య గారి గైడెన్స్ లో ఎంత అద్భుతంగా నిర్వహించుకుంటున్న శ్రీ విద్యాలయం ఛానల్లో భాగంగా శ్రీ విద్యా మంత్రయోగంలో మనకు మంత్రం చెప్పబోయేది ఈరోజు ధనలక్ష్మి గారు గన్నవరం నుంచి వచ్చారు. మరి ఈరోజు మేడం చెప్పబోయే మంత్రం కార్యసిద్ధి కార్యసాధక సూర్య మంత్రం. మరి ఆలస్యం చేయకుండా మేడం ఆహ్వానించుకుందాం. Welcome ma'am, welcome to the session.
నమస్తే మేడం, thank you.
అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతి కుంకుమరాగశ్రోణి పుండ్రీక్షుపాసాంకుశ పుష్పబాణ చాపహస్తే నమస్తే జగదైక మాతా. మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదం భవనవాసిని. జయ మాతంగవదనే జయ సంగీత రసికే జయ జయ లీలా సుఖప్రియే జయ శ్యామలే రమే ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, పుష్యమాసం, అష్టమి తిథి, చిత్తా నక్షత్రం, ఆదివారం. ఆదివారం అష్టమి తిథి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. రోజు మనం చెప్పుకునే తిరుప్పావై పాసురాలలో ఈరోజు మనం ఒక పాసురాన్ని 27వ రోజు 27వ పాసురాన్ని చెప్పుకుందాము. ఈ ఎలా ఉంటుందంటే ఈ పాసురం ఏ విధంగా ఉంటుంది అంటే గంగాళాలు, చిన్న చిన్న గంగాళాలు, అవి ఆ చిన్న చిన్న గంగాళాలతో అమ్మ స్వామికి 108 గంగాళాలతో పరమాన్నము, పాలతో చేసిన పాయసాన్నము, 108 గంగాళాలతో వెన్న నివేదించడము. ఇది అద్భుతంగా ఈ క్రతువును నిన్నటి పాసురంలో అమ్మవారికి సారి పెట్టడం, సారి పెడుతూ ఉంటారు 26వ పాసురంలో. ముఖ్యంగా ఈ రోజు స్వామికి ఆ విధంగా 108 చిన్న గంగాళాలలో పరమాన్నము, వెన్న కూడా నివేదించడం అన్నమాట. అలా నివేదించి ఈరోజు ఆ గోదాగోష్ఠి అంతా కూడా స్వామిని అర్చిస్తారనమాట. ఈ విధంగా ఈ పాసురంలో గోవింద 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 అని ముమ్మారు పిలుస్తూ ఉంటుంది అనమాట. ఎందుకు గోవింద అని పిలుస్తుంది అంటే, గోవింద అనే నామం ఇష్టమైన నామము స్వామికి. ఆ గోవర్ధనగిరిని గోటితో ఎత్తి 7 రాత్రులు 7 పగళ్ళు గోవులను గోపబాలులను అందరినీ రక్షించి కష్టపడి ఇష్టంగా తెచ్చుకున్న ఆ నామమే గోవింద నామము. అలాంటి నామంతో స్వామిని అర్చించిన అందరికీ ఆనందం కలుగుతుంది, ఆయనకు కూడా చాలా ఆనందం అన్నమాట. అలా ముమ్మారు గోవింద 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 అంటూ ఆ ఈ పాసురంలో పిలుస్తుంది. భగవంతుడంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? ఇష్టం అందరూ కూడా ఇష్టంగానే ఉంటారు. కానీ ఆయన దగ్గర అంత చదువు, అంత భక్తి ఈ వ్రతంలో చాటుతూ ఎంతో భక్తి చేస్తూ అమ్మ ఇంకా చాలా ఇష్టంగా అయిపోయింది స్వామికి. అలా ఈ వ్రతాన్ని చేస్తున్నారు. నిన్న ఈ వ్రతానికి కావలసినవన్నీ కోరారు. ఆ క్రమంలో ఈరోజు ఎంత అద్భుతంగానో ముందుగా ఇవన్నీ తనకు కావలసినవి కోరకుండా ఇంకా ఏమిటి అని కృష్ణుడు అడిగినప్పుడు ఇంకా ఈరోజు ఏం కోరుతున్నారంటే, మొదట్లో చెప్పాం కదా, నీ వ్రతం కోసం పూలు పెట్టుకోము, అలంకారాలు చేసుకోము అని దీక్షగా కొంతవరకు వ్రతం చేసిన అమ్మ ఇప్పుడు ఏమని అడుగుతుంది? మెడలోని హారాలు, చెవులకు పెట్టుకునే జుంకాలు, చెవులు పైన ధరించే ఆభరణాలు, నడుముకి వడ్డాణాలు, చేతికి కంకణాలు అన్నీ, ఎందుకంటే అన్నీ పెట్టుకుని సర్వాభరణాలు పెట్టుకొని పెట్టుకోవాలని అడుగుతుంది. ఇక్కడ ఆమె తెలుసు, స్వామి ముందు పాసురాల్లోనే చెప్పేసింది, నువ్వు బాహ్య సౌందర్యము చూడవు, అంతర్ సౌందర్యమే చూస్తావు, నీకు నా అంతరంలో ఎలాంటి వాళ్ళంటే నీకు ఇష్టము అని అన్నీ వివరించిన అమ్మ మరి ఈ అలంకరణలు ఏంటి అంటే అలాగే చేతికి కట్టుకునే దీక్షా కంకణాలు, ఇవన్నీ కూడా అమ్మ కళ్యాణానికి ఏవైతే సమకూర్చుకోవాలో అవన్నీ అడుగుతుందన్నమాట స్వామిని. అలా బాహ్యంగా మనకి గోదా కృష్ణుల కళ్యాణము అనే కనపడుతుంది, కానీ మిగిలిన గోదా గోష్ఠి అంతా కూడా సుమారుగా 5 లక్షల మంది గోపికలు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఆచార్యుల యొక్క సాంగత్యంతో ఆ పరమాత్మను చేరుకునే విధానాన్ని నేర్పించింది. ఆచార్యులకి పెద్దపీట వేసింది. అక్కడ ఆచార్యులు అంటే గురువు. గురువుని పట్టుకొని ఎలా అయితే భగవంతుణ్ణి మోక్ష మార్గానికి ముక్తికి చేరతామో ఆ విధానంలో ఇక్కడ సర్వాభరణాలు కావాలి అని అక్కడ అమ్మ కోరటంలో పరమార్థము అంతరార్థము ఏమిటంటే అన్నీ కూడా ఈ ఉపకరణాలు బాహ్యంగా ఇవి కనిపించినప్పటికీ చూడండి, అప్పటి వరకు కూడా ఏమి అలంకారం చేసుకోని వాళ్ళు ఇప్పుడు ఇన్ని అలంకారాలు కోరుతున్నారు అంటే ఆ గోదా రంగనాథుల కళ్యాణంగా కనపడుతుంది, కానీ జీవాత్మ పరమాత్మల కలయిక.
ఆ కలయిక కోసమే ఇదంతా కూడా, ఇదంతా సాధన అన్నమాట. ఈ సాధనలో భాగంగా ఈ రోజు పాసురంలో ఆచార్యవర్యులకి పెద్దపీట వేసి ఆచార్య ఏదైనా ఒక దీక్షా కంకణాన్ని మనం కట్టుకుంటే అది అవతల ఏం జరిగినా, ఉదాహరణకి జాతా శౌచము, మృత శౌచము అంటారు కదా, అలాంటివి ఏమి కూడా వివాహానికి కూడా వరుడికి వధువుకి కంకణాలు ఎందుకు కడతారంటే దానికి కారణం కూడా అదే. ఏమి జరిగినప్పటికీ వీళ్ళకి ఆ దోషము అంటకుండా ఉండడానికి. ఆ విధంగా ఆచార్యులను అక్కడ పట్టుకుని ఆ చేతికి ఆ దీక్షా కంకణాలు కూడా కావాలని కోరి అవన్నీ కూడా తెప్పించుకుంటుంది అనమాట. ఎందుకు అంటే ఇక్కడ అంతరార్థము అమ్మ స్వామిని చేరుకునే ప్రయత్నంలో 29వ పాసురం వరకు కూడా ఆమె కోరికను పైకి చెప్పకుండా అలా అప్పుడే ఆ రోజుల్లోనే ఒక కోడ్ నాలెడ్జ్ అంతా కూడా అందరికి ఇచ్చేసింది. ఎందుకంటే బాహ్యంగా 30 పాసురాలలో అమ్మ స్వామిని కొలిచింది, కానీ 143 స్తోత్రాలతో అంతరంగ పుస్తకాన్ని రచించి స్వామిని కొలిచి పుస్తకాన్ని రచించేసిందంట. ఇప్పుడు చెప్తూ ఉంటారు ఈ 143 అని పిల్లలు చెప్తూ ఉంటారు. సో ఇదంతా కూడా అమ్మ అప్పుడే ఆమె ప్రేమనంతా కూడా స్వామికి ఈ 143 శ్లోకాలు రాసి పుస్తకాన్ని రచించింది అని చెప్తారు. ఓకే మాస్టర్స్, మనం ఈ రోజు మంత్రంలోకి వెళ్ళిపోతాము. ఒక కీర్తన చేసి స్వామికి మనం మంత్రంలోకి వెళ్ళాం. నారాయణ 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 నీ నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. పై పై ఉందట భవజలధి, పై పై ఉందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, పై పై ఉందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, చాపలము నడుమ సంసార జలధి, చాపలము నడుమ సంసార జలధి, తేపయేది తెగనీదుటకు నారాయణాని నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. పండెను ఎడమ పాపపు రాశి, అండను కుడిని పుణ్యపు రాశి, పండెను ఎడమ పాపపు రాశి, అండను కుడిని పుణ్యపు రాశి, కొండల నడుమ త్రిగుణ రాశి, కొండల నడుమ త్రిగుణ రాశి, ఇది నిండకుడు చోటకు నిలకడ ఏది, కొండల నడుమ త్రిగుణ రాశి, ఇది నిండకుడు చోటకు నిలకడ ఏది, నారాయణాని నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. కింది లోకములు కీడు నరకములు అన్నిటి స్వర్గాలవే మీద, కింది లోకములు కీడు నరకములు అన్నిటి స్వర్గాలవే మీద, చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ వెంకటేశ వెంకటేశ, చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ, నీ అందే పరమ పదమ బల మరేది నారాయణాని నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ సర్వదా ప్రభాకర నమస్తుభ్యం దివాకరు నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం, త్వం సూర్యం ప్రణమామ్యహం. ఈరోజు మనం చేసుకునే కార్యసాధక సూర్య మంత్రము. ఈ మంత్ర ప్రయోజనము, ఈ మంత్ర సాధన వల్ల ఎంతటి అసాధ్యమైన కార్యమైనా కష్టము కానీ ఒక్క రోజులోనే సిద్ధించును, సర్వ కోరికలను సిద్ధింపచేయును. దీన్ని ఏ పద్ధతిలో ఆచరించాలి అంటే మాఘ లేక పుష్య లేక మార్గశిర మాసాలలో శుక్లపక్షం మొదటి ఆదివారం మొదలుపెట్టి స్నాన జపాదులు ముగించి సూర్యోదయం అయిన వెంటనే ఒక మట్టి ప్రమిదలో నాలుగు వైపులా దీపాలు వెలిగించి ఆ ప్రమిదను చేతుల్లో పెట్టుకుని సూర్యునికి ఎదురుగా నిలబడి ఈ మంత్రమును చేయవలెను. ఈ విధంగా సాధన చేయవలెను అంటూ ఆ దీపమునకు, ఆ తరువాత ఆ దీపమును ఆసనం మీద ఉంచి సూర్య భగవానుడికి పూజ ముగించి పొంగలి నైవేద్యం పెట్టవలెను అని చెప్తున్నారు మాస్టర్స్. ఈ విధానం అంతా లేకపోయినా సూర్యుని మంత్రం వల్ల మనకి నమస్కార ప్రియో భాస్కర, ఒక నమస్కారాన్ని చేస్తేనే ఆరోగ్యాన్ని మనం కోరిన కోరికల్లో తీర్చే ప్రత్యక్ష దైవం కాబట్టి అలాంటి సూర్య భగవానునికి అనంతకోటి నమస్కారాలు తెలియజేస్తూ మంత్రజపం చేసుకుందాము. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః.
ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః. ఓం ఝూం సహ సూర్యాయ నమః.
ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం జూం సహ సూర్యాయ నమః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
నమస్కారం అమ్మ, ధన్యవాదాలు.
నమస్తే సార్, మీకు ధన్యవాదాలు. వీక్షిస్తున్న వాళ్ళందరికీ
చాలా చాలా thanks.
Thank you madam.
ఈరోజు కార్యసాధక సూర్య మంత్రం ఒకటి, తిరుప్పావై పాశురం ఒకటి చెప్పినందుకు చాలా చాలా thanks. మళ్ళీ రేపటి కొత్త ఇంకొక మంత్రంతో మీ ముందు ఉంటాం మాస్టర్స్.